హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఎంతో టేస్టీగా ఉండి ఎలాంటి టిఫిన్స్లోకైనా రైస్లోకైనా టేస్టీగా ఉండే pachikobbari pudeena pachadi చుక్క నూనె కూడా లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఈ టేస్టీ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా కొద్దిగా చింతపండును తీసుకోవాలి. అలాగే హాఫ్ కొబ్బరికాయను కూడా తీసుకొని ఇలా ఫ్రెష్గా ఉన్న పుదీనాను కూడా తీసుకోవాలి. ఇలా పుదీనా ఫ్రెష్గా ఉంటేనే మనకు పచ్చడి టేస్టీగా ఉంటుంది. మన స్పైస్కి తగినట్లు పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా వెల్లుల్లి, చిన్న సైజులో ఉల్లిపాయను కూడా తీసుకోవాలి. చింతపండును కొద్దిగా నీళ్ళలో వేసుకొని నానబెట్టుకోవాలి. ఇలా మందంగా ఉండే ఒక ప్యాన్ తీసుకొని ఇందులో కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇందులో మనం ఆయిల్ యూస్ చేయట్లేదు కాబట్టి ఇలా లో ఫ్లేమ్లో కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని ఇందులోనే పుదీనా అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. వీటిని కూడా మనం లో ఫ్లేమ్లోనే 30 సెకండ్స్ పాటు వేయించుకుంటే పుదీనా కూడా చాలా తొందరగా మగ్గిపోతుంది. ఇలా చాలా సింపుల్గా మనం 5 మినిట్స్లోనే ఎటువంటి టిఫిన్స్ లేకైనా మనం చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్టీగా ఉండడమే కాకుండా ఈ చట్నీ వెయిట్ లాస్కి కూడా బాగా ఉపయోగపడుతుంది. చూసారుగా, ఈ విధంగా బాగా వేయించుకున్న తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇలా పచ్చి కొబ్బరితో పచ్చడి ప్రిపేర్ చేసుకునేటప్పుడు మనకు స్పైసీగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చిని కొద్దిగా ఎక్కువగా యాడ్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా చల్లారిన వాటిని మిక్సీ జార్లో వేసుకొని ఇందులోనే వెల్లుల్లి, అలాగే రుచికి తగినంత సాల్ట్, మనం నానబెట్టిన చింతపండు కూడా వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టేటప్పుడు ఒకసారి కచాపచ్చగా గ్రైండ్ చేసుకొని ఆ తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మనకు కొబ్బరి పూర్తిగా గ్రైండ్ అవుతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న దానిలో పెద్ద సైజులో కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా pachikobbari pudeena pachadi రెడీ. ఇలాంటి మరిన్ని సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేయడం వలన ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Thank you for watching. Have a nice day.